హలో అండి, ఈరోజు అయితే నేను ఒక vlog వచ్చేసాను. టైం వచ్చేసి మార్నింగ్ త్రీ థర్టీ అయింది. మా అబ్బాయిని విజయవాడ హాస్టల్లో అయితే వేసామండి. ఆడు ఎయిత్ క్లాస్లో ఉండగానే వేసాము. ఇప్పుడైతే ఎయిత్ అయిపోయింది, నైన్త్లోకి వచ్చాడు. మేమైతే మార్నింగే ఫైవ్ థర్టీ ఆ టైంకి అయితే స్టార్ట్ అయ్యాము. ఇదైతే అమలాపురంలో ఉన్న క్లాక్ టవర్ అనమాట. ఇప్పుడు మేము రావులపాలెం వచ్చినప్పటికీ క్లైమేట్ అంతా కూడా ఇలా చాలా బాగుంది. చిన్న చిన్నగా అయితే వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. కానీ తణుకు వెళ్ళినప్పటికీ ఫుల్గా అయితే వర్షం పడింది. మా పెద్ద అబ్బాయిని హాస్టల్లో వేయటానికి కారణం ఏంటి అంటే, అమలాపురంలో స్టడీస్ అంతగా బాగోవండి. మనం పిల్లలకి మెయిన్గా ఇవ్వాల్సింది మనం చదువు మాత్రమే. చదువుకు మించి మనం ఏది ఇవ్వగలం చెప్పండి. అందుకే హాస్టల్లో అయితే కేరింగ్ అండ్ అంటే మనం ఎలా ఉండాలి, మెచ్యూరిటీ అంతా కూడా వస్తుంది. టైంకి లేవటం కానీ అంతా కూడా చాలా బాగుంటుందని చెప్పేసి ఆలోచనతో, అది కూడా ఇంట్లో ఉంటే ఎక్కువగా గేమ్స్ అండ్ ఇవి స్టడీ మీద ఇంట్రెస్ట్ అయితే అసలు పెట్టట్లేదు అనమాట. అందుకే అక్కడైతే కేరింగ్ ఉంటుంది, అంతా చూసుకుంటారు వాళ్ళే అని చెప్పేసి విజయవాడ విజయవాడ హాస్టల్లో అయితే మా పెద్ద బాబుని వేసాము. చిన్నోడైతే ఫోర్త్ క్లాసే, ఇక్కడ అమలాపురంలోనే చదువుతున్నాడు అనమాట. మేమైతే ముందుగా ఎప్పుడు కూడా హాస్టల్కి వెళ్ళేటప్పుడు దుర్గమ్మ టెంపుల్ని అయితే దర్శించుకుని అప్పుడు హాస్టల్కి అయితే వెళ్తామన్నమాట. వాడికే కాదు నాకు కూడా చాలా బెంగ ఉంటుంది. నాకనే కాదు, ప్రతి ఒక్కరు హాస్టల్లో వేసి ప్రతి ఒక్క తల్లిదండ్రులకి బెంగ ఉంటుంది. కానీ మనం బెంగతో అనుకుంటే వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలి కాబట్టి మేమైతే ఆలోచించి హాస్టల్లో అయితే మా వాడు చదువుతాడు బాగా అని చెప్పేసి ఇంకా హాస్టల్లో వేయాల్సి వచ్చిందండి. ఇదైతే విజయవాడ హాస్టల్ అనమాట మా వాడిది. హాస్టల్ అంతా కూడా చాలా బాగుంటుంది, కేరింగ్ బాగుంటుంది, అలానే ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. కానీ మా వాడు ఏంటి అంటే ఫస్ట్ నుంచి ఇంట్లో ఉండటం వలన ఒకేసారి హాస్టల్లో వేయటం వలన వాడికి ఇల్లు అలవాటు అయిపోయి హాస్టల్లో ఉండటం కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. ఈ హాస్టల్ అయితే చాలా పేరున్న హాస్టల్ అంటండి. హైదరాబాద్ నుంచి కానీ చాలా చోట్ల దూరం దూరం నుంచి కానీ చాలామంది పిల్లలు ఇక్కడ ఎక్కువగా చదువుకుంటూ ఉంటారు. ఇంత మంచి హాస్టల్లో వేసాం కాబట్టి బాగా చదువుకోమని చెప్పేసి చెప్పామన్నమాట. కానీ వాడికి ఏంటంటే మళ్ళీ సెలవులకి వచ్చాడు కాబట్టి మళ్ళీ కొంచెం ఇంకా బెంగగానే ఉందన్నమాట. వచ్చేటప్పుడైతే మళ్ళీ ఏడ్చాడు. కానీ ఏడ్చినా సరే నేనైతే అసలు వాడి దగ్గర అసలు ఏడవనండి. ఎందుకు అంటే మనం ఏడితే వాళ్ళకి ఇంకా ఎక్కువ బెంగ వచ్చేస్తుంది అనమాట. అందుకే నేనైతే వాడి ఎదురుగా అయితే అసలు ఏడవను. ఇదైతే హాస్టల్ అనమాట. మొత్తం ఇది స్కూలు, ఇది హాస్టల్ వాళ్ళకి స్కూల్ అనమాట. బుద్ధుడి బొమ్మ ఉన్నదంతా కూడా హాస్టల్ వాళ్ళకి స్కూల్ అనమాట. అంటే ఫస్ట్ ఫ్లోరు సెకండ్ ఫ్లోర్ అలా థర్డ్ ఫ్లోరు హాస్టల్ ఉంటుంది. ఫోర్త్ ఫిఫ్త్ వచ్చేసి స్కూల్ అనమాట. ఇదంతా కూడా హాస్టల్ వాళ్ళకి. ఇదేమో గర్ల్స్ హాస్టల్ అనమాట. ఇప్పుడు నేను చూపించిన బుద్ధుడి బొమ్మ పక్క నుంచి అయితే మా వాడు హాస్టల్ ఉంటుంది, దారి ఉంటుంది. మా వాడు ఆల్రెడీ చూసారు కదా, మేము వెళ్ళిపోతాము అనే టైం వచ్చినప్పటికీ వాడికి బెంగ వచ్చేస్తుంది, ఏడుపు వచ్చేస్తుంది, అన్నీ వచ్చేస్తాయి. ఇప్పుడు నేను చూపించే ఈ టెంట్ ఎదురుగా ఉన్నదైతే డే స్కాలర్స్కి క్లాస్ రూమ్స్ అనమాట. నేను చూపించిన బుద్ధుడి బొమ్మ ఉంది కదా, అదైతే మా అబ్బాయికి హాస్టల్ త్రీ ఫ్లోర్స్ ఉంటుంది. ఫోర్త్ ఫిఫ్త్ అయితే క్లాస్ రూమ్స్ అనమాట, హాస్టల్ క్లాస్ రూమ్స్. ఇవైతే హాస్టల్లో ఉన్న ఒక రూమ్ అయితే ఖాళీగా ఉంది కాబట్టి నేనైతే ఇలా వీడియో తీశాను. రూమ్కి వచ్చి ఎయిటీన్ బెడ్స్ అయితే ఉంటాయండి. రూమ్ అయితే ఇలా ఉంటుంది హాస్టల్ బెడ్. మనల్ని హాస్టల్లోకి అలౌ చేయటం అంటే స్టార్టింగ్ మనం జాయిన్ చేసినప్పుడైతే అలౌ చేస్తారండి. మళ్ళీ తర్వాత ఇంకెప్పుడు కూడా హాస్టల్లోకి అలౌ చేయరనమాట. మనం వచ్చి బట్టలు ఇంకా మనం తీసుకొచ్చినవన్నీ కూడా సర్దేసి బయటకైతే వచ్చేయాలి. ఇక్కడైతే ఫోన్ అవైలబుల్ ఉందన్నమాట. మార్నింగ్ ఈవినింగ్ అయితే కాయిన్ బాక్స్ ఉంటుంది, అక్కడ ఫోన్ చేసుకోవచ్చు. వాళ్ళు ఒక కార్డు ఇస్తారండి. మనమైతే టెన్ థౌజండ్ పే చేస్తే కనుక వాళ్ళే ఆ కార్డుకి రీఛార్జ్ చేస్తారనమాట. వీక్లీ వన్స్ రీఛార్జ్ చేస్తారు. ఆ కార్డు ద్వారా త్రీ నెంబర్స్ అయితే ఉంటాయి. అది మనం త్రీ నెంబర్స్ పెట్టుకుని ఫోన్ అయితే అవైలబుల్ ఉంది. అదొకటి అందులో చాలా బాగుంది.